ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే టీడీపీ అధినేత రా కదలిరా అనే నినాదంతో కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ప్రస్తుతం మనం బాపట్ల జిల్లా అయినటువంటి పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లు దగ్గర ఉన్నాం. ఇక్కడ రేపు జరగబోయేటువంటి రా కదలిరా సభకు జరిగినటువంటి ముమ్మడి ఏర్పాట్లు అయితే చేస్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు బాపట్ల పార్లమెంట్ పార్టీ టీడీపీ అధ్యక్షులు, అదేవిధంగా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారు ఉన్నారు. ఒకసారి ఇక్కడ ఎట్లాగే ఏర్పాట్లు జరుగుతున్నాయి మనం ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఏదో రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు, మీరు ఏమైనా అన్ని సిద్ధం చేస్తా ఉన్నారు, పోలీసు వాళ్ళు అడ్డంకులు పెడుతున్నారంట, దేనికి అసలు ఇవన్నీ?
ఇప్పుడు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు గమనిస్తే వాళ్ళు ఎందుకు చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. 4 సంవత్సరాల 9 నెలలుగా ఈ రాష్ట్రంలో ఏ ప్రశ్నించే గొంతుని లేకుండా చేశారు. ప్రతిపక్షాలు గొంతు నొక్కడానికి ప్రయత్నం చేశారు. ఎవరైనా సరే ఈ సమాజం పట్ల అవగాహన ఉన్న వ్యక్తులు, బాధ్యత కలిగిన వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే వారి గొంతు నొక్కడమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం భయపెట్టడం, లొంగ తీసుకోవటం, బెదిరించడం, వీటి మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడుపుతూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గత నెలలో మొదలుపెట్టి కనిగిరి దగ్గర ప్రకాశం జిల్లాలో రాకదిల్రా సభల్ని దాదాపు 20 పైగా పార్లమెంట్ సెగ్మెంట్లో బ్రహ్మాండంగా లక్షలాది మంది ప్రజలు పార్టిసిపేషన్తో అద్భుతంగా జరిగింది. ఈరోజు చిట్ట చివరి సభ పర్చూరు నియోజకవర్గంలో ఇంకొల్లు గ్రామంలో జరుగుతూ ఉంది. దీనికి చుట్టుపక్కల పార్లమెంట్ సెగ్మెంట్లోని 7 నియోజకవర్గాల దగ్గర నుంచి ఇంకా ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని చాలా ప్రాంతాల నుంచి లక్షలాది మంది ప్రజలు ఈ సభకి హాజరవుతారనే అంచనా ప్రభుత్వానికి ఉంది. గతంలో మహానాడు ప్రకాశం జిల్లాలో జరిగినప్పుడు ఇక్కడ ప్రజల యొక్క స్వేచ్ఛగా వారు బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేసి మహానాడుని నభూతో నభవిష్యత్ అనే రీతిలో నిర్వహించిన సందర్భాలు మనం చూసాం. ఇప్పుడు మరలా ఈ సభ గ్రాండ్ సక్సెస్ అయ్యి పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి ఒక మెసేజ్ రాష్ట్రానికి కనుక వెళ్తే ఈ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని చెప్పి దీన్ని ఏ రకంగా అయినా అడ్డుకోవాలి, అడ్డుపులేయాలి, కాలడ్డం పెట్టాలి, ఏదో రకంగా దీన్ని డైవర్ట్ చేయాలి. ఇక్కడ జరిగే ఈ సభని అడ్డుకోవడం కోసం అన్ని రకాల ప్రయత్నాలు ప్రభుత్వం చేయటం మనం చూసాం. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలుగా మేమందరం కూడా ఒకటే నిర్ణయం చేసుకున్నాం. ఏది ఏం జరిగినా సభ ఖచ్చితంగా నిర్వహించి తీరాలి. ఇక్కడ మేము ఎక్కడ ఉల్లంఘన చేయలేదు. ఒక గుర్తింపు రాజ్యాంగం ప్రకారం గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా ఎక్కడైనా సరే సభ పెట్టుకునే అవకాశం, పెట్టుకోవాల్సిన స్వేచ్ఛ, హక్కు ఒక రాజకీయ పార్టీకి ఉంటుంది. ఒక రాజకీయ పార్టీ పనిచేసేది ప్రజల కోసం, అంటే ఒక రాజకీయ పార్టీ కూడా ప్రజల ఆస్తి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక అపోజిషన్ లీడర్గా ఉన్నాడు, ఒక క్యాబినెట్ ర్యాంక్ హోల్డ్.
దాంతోపాటు తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి ఈ సభలు నిర్వహిస్తూ ఉంది. ఈ రెండు కూడా తెలుగు ప్రజల కోసం ఉద్దేశించిన రాజకీయ పార్టీలు. 5 సంవత్సరాలుగా ఎక్కడా కూడా ప్రభుత్వ కళాశాలలో గ్రౌండ్స్ కానీ లేకపోతే ప్రభుత్వ ప్లేసెస్లో కూడా రాజకీయ మీటింగులు పెట్టుకునే అవకాశం ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం అపోజిషన్ పార్టీలకు ఎవరికీ సహకరించలేదు. వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగులు కాలేజీ గ్రౌండ్స్లో లేకపోతే స్పోర్ట్స్ గ్రౌండ్స్లో పెట్టుకుంటున్నారు. కానీ అపోజిషన్కి ఒక్క గ్రౌండ్ కూడా ఈ 5 సంవత్సరాల్లో ఇవ్వలేదు. ప్రజల దగ్గర నుంచి ప్రజల మద్దతుతో ప్రైవేట్ ప్లేసెస్లో ఇప్పుడు దాకా పెట్టుకుంటూ వస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా ఇక్కడ ఇంకొల్లులో ఎండోమెంట్కి సంబంధించిన భూమిని ఒక రైతు లీజుకు తీసుకొని వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాడు. వెంకటనారాయణ గారు అనే రైతు. ఆయన యొక్క సమ్మతి తీసుకొని, ఆయన కాన్సెంట్ తీసుకొని మేము పర్మిషన్ కోసం బాపట్ల ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, కలెక్టర్ గారికి అందరికి కూడా పర్మిషన్ కోసం పెట్టడం జరిగింది. మా స్టేట్ సెంట్రల్ పార్టీ ఆఫీస్ నుంచి కూడా వారు పర్మిషన్స్ కోసం అప్లై చేశారు. ఇక్కడ భూమిని మేము ఒక 2 గంటలు మీటింగ్ పెట్టుకోవడానికి ఈ చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి ఇక్కడికి లక్షలాది మంది ప్రజలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వచ్చిన ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సిన భోజన సదుపాయాలు, నీరు, లేకపోతే ఇతరత్ర వారికి కూర్చోడానికి కుర్చీలు, ఇట్లాగా ఈ భూమిని టెంపరీగా ఒక 2 రోజుల పాటు దీనికి ప్రిపేర్ అయ్యి 2 గంటల సేపు మీటింగ్ పెట్టుకోవడానికి ఈ భూమిని వాడుకుంటున్నాం. ఈ భూమిలో మేము ఎటువంటి కట్టడాలు కట్టడం లేదు, ఈ భూమిని స్వరూపాన్ని మార్చడం లేదు, ఈ భూమిని మేము ఎక్కడ డిస్టర్బ్ చేయట్లేదు. కేవలం ఈ ప్రదేశాన్ని ఖాళీగా ఉంది కాబట్టి రైతు యొక్క అనుమతి తీసుకొని మేము పెట్టుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఆ దేవాదాయ శాఖ సంబంధించిన అధికారులను ఒత్తిడి తీసుకొచ్చి వారితో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఏదైనా ఉంటే దేవాదాయ శాఖ సంబంధించి వారు రైతుతో మాట్లాడుకోవాలి, అవసరమైతే రైతుకి నోటీస్ ఇవ్వాలి. అంతేగాని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇది సమస్య తీరదు. అంటే పోలీసులను అడ్డం పెట్టుకొని ఏదో ఇక్కడ అడ్డుకట్ట వేయాలనే ఒక ప్రయత్నం ప్రభుత్వం ఎండోమెంట్ అధికారులతో చేయించింది. అది కుదరలేదు. దాంతో ఇప్పుడు మరలా ఎండోమెంట్ అధికారులతో ఆ రైతుకి రాత్రి నోటీస్ ఇచ్చారు. మేము వ్యవసాయానికి ఇచ్చాము నీకు, నువ్వు రాజకీయ పార్టీ మీటింగులకి ఎట్లా ఇస్తావని. ఖచ్చితంగా వ్యవసాయం కోసమే ఈ భూమి వాడతారు, టెంపరీగా ఒక చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి ఈ భూమిని మేము రాజకీయ పార్టీగా ప్రజల కోసం, ప్రజలకు ఒక కమ్యూనికేషన్ చేయడం కోసం, ఒక మెసేజ్ ఇవ్వడం కోసం, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పరిపాలనని ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఒక బాధ్యత కలిగిన రాజకీయ పార్టీగా మేము ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడానికి ఎటువంటి అభ్యంతరం ఉండకూడదు. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు మాత్రమే ప్రభుత్వ స్థలాల్లో మీటింగ్ పెట్టకూడదు. కానీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ లేదు, ఎన్నికలకు ప్రిపరేషన్ అవుతా ఉన్నాం కాబట్టి ఇక్కడ అభ్యంతరం తెలియజేసే హక్కు, అధికారం ఎండోమెంట్ అధికారులకి లేదు.
కాబట్టి ఇక్కడ ఒకటే, మీ కుట్రలు కుతంత్రాలు మానుకోండి, సహకరించండి. శాంతి భద్రతలు కాపాడే దాంట్లో కానీ లేకపోతే ఈ ప్రోగ్రామ్ని చక్కగా జరిగి 10 మందికి ఇబ్బంది లేకుండా వెళ్ళేదానికి మేము తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకుంటుంది, సహకరిస్తుంది. మీరు ఎన్ని చేసినా రెండు నెలల తర్వాత వచ్చే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం దాన్ని ఎవడు ఆపలేడు. ఈ ప్రభుత్వం మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. ఈ ప్రభుత్వం పేక మేడలాగా కూలిపోవడానికి 2 నెలల సమయమే ఉంది. కాబట్టి అనవసరంగా ఇట్లాంటివి చేసి ఇంకా వివాదం పెంచడం తప్పితే వాటి వల్ల ప్రయోజనం లేదని తెలియజేస్తాం.
ఇప్పుడు యాక్చువల్గా ఉమ్మడి ప్రకాశం జిల్లా ఏదైతే ఉందో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మీ టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో మొత్తం అంతా ఒకే ఏజ్ గ్రూపు. ఇటీవల కాలం మీరు గడిచిన 5 ఏళ్ళుగా కలిసికట్టుగా ప్రతి ఒక్క కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేస్తూ ఉన్నారు. ఈ 2 రోజుల క్రితం కూడా మొత్తం మీ మిగతా నియోజకవర్గాలలో కూడా మొత్తం వచ్చి మీకు మద్దతు పలికి రేపు ఈ కార్యక్రమాన్ని ఎంత సక్సెస్ చేయబోతున్నారు? మీ పర్చూరు నియోజకవర్గం నుంచి సుమారు ఎంతమంది ఈ కార్యక్రమానికి హాజరు కాగలుగుతున్నారు? మొత్తం ఎంతమంది ఎస్టిమేషన్ అసలు?
దాదాపు లక్ష మందికి పైగా ఈ సభ జరపాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాం. ఉమ్మడి ప్రకాశం జిల్లా నేతలు అలాగే బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్లోని అన్ని నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ సభకు హాజరవుతారు, పార్టిసిపేట్ చేస్తారు. ఇప్పటి వరకు ప్రకాశం జిల్లాలో ఏ కార్యక్రమం జరిగిన ఇంతవరకు ఫెయిల్ కాలేదు. ఊహించిన దానికన్నా అద్భుతంగా ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో విజయవంతమైంది. ఇప్పుడు బాపట్ల సెగ్మెంట్లో కూడా గుంటూరు జిల్లా నుంచి 3 నియోజకవర్గాలు కలిసినాయి కాబట్టి రేపల్లె, వేమూరు, బాపట్ల ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున ఈ సభ గ్రాండ్ సక్సెస్ అవుతుంది. ఒక డైరెక్షన్, ప్రజలకి ఒక కాన్ఫిడెన్స్ ఈ సభ ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారనే నమ్మకం మాకుంది.
మీరు చివరిగా ప్రజలకి ఇప్పుడు ఏంటంటే సహజంగా ఇప్పుడు మీడియాలో వచ్చే కథనాలు కానీ ఇవన్నీ ఏదేమైనా సరే పోలీసులు అడ్డుకుంటున్నారు, ఆ సభకు అక్కడ పర్మిషన్ లేదు అది ఇది అని చెప్తా ఉన్నారు. ప్రజలు ఏంటంటే కొంచెం భయపడి అక్కడ పోయిన తర్వాత అల్లర్లు గిల్లర్లు జరుగుతాయేమో అన్న చిన్న భయం అనేది ప్రజల్లో ఉంటుంది. ఇక్కడంతా ఉండేది రైతు వారి సెక్షన్ కాబట్టి చుట్టుపక్కల, దానికి మీరేం చెప్పబోతున్నారు ప్రజలకి?
ప్రభుత్వ ఉద్దేశం అదే, ఒక అలజడి సృష్టిస్తే సాధారణంగా ఉండే సామాన్య ప్రజలు అటువైపు వెళ్ళరని. ఇక్కడ ఏం అలజడి లేదు, ప్రశాంతంగా ఉంది. వచ్చిన వాళ్ళందరికీ ఏ ఇబ్బంది లేకుండా వారిని కంటికి రెప్పలా చూసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాం. దాదాపు 500 మంది తెలుగుదేశం పార్టీ కుర్రాళ్ళు, వాలంటీర్సు మొత్తం వచ్చిన వారికి సంబంధించిన వారి శ్రేయస్సును చూసుకోవడానికి మొత్తం సిద్ధంగా ఉన్నారు. అలాగే మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు వ్యవసాయ పరంగా ముమ్మరంగా పనులు ఉన్నాయి. ఒక్క రైతు కూడా ఖాళీగా లేడు, ఒక రైతు కూలీ కూడా ఖాళీగా లేడు. అయినప్పటికీ వారి బాధ్యతగా వారు ఈ ప్రోగ్రాంకి రావడానికి సిద్ధమయ్యారు. వెహికల్స్ కూడా ట్రాక్టర్లు కానీ, లోకల్లో దొరికే ఆటోలు కానీ, టూ వీలర్స్ కానీ, అవసరమైతే దగ్గర ఉన్న ఊర్లు బై వాక్ నడుచుకుంటా కానీ, ఇట్లా ట్రాక్టర్లు, ట్రక్కుల మీద ఇట్లా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీరందరికి సంబంధించి పార్కింగ్ ప్లేసెస్ కానీ వారికి సంబంధించిన అన్ని సదుపాయాలు ఇక్కడ చేస్తున్నాం. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బిడ్డ భవిష్యత్తు అద్భుతంగా ఉండాలని కలలుగన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఈ 40 సంవత్సరాలకు పైగా, 4 దశాబ్దాల పైగా రాజకీయ జీవితంలో ఈ రాష్ట్రం కోసం ఎన్నో రకాలుగా పరితపించిన వ్యక్తి, ఎక్కడా కూడా చిన్న డిస్టర్బెన్స్ కానీ లేకపోతే 10 మందికి ఆటంకం జరిగేది, ఇబ్బంది జరిగే పని ఆయన డైరెక్షన్లో ఎప్పుడు జరగదు. కాబట్టి వారి అనుచరులుగా మేము ఖచ్చితంగా ఒక శాంతియుత వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో పబ్లిక్ని అడ్రస్ చేసేదానికి ఈ సభకి ఏర్పాట్లు చేస్తున్నాం. ఎవరు కంగారు పడాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన పని లేదు. పర్మిషన్స్ వస్తాయి, ఇవ్వకుండా ఉండే అవకాశమే లేదు. కాబట్టి మీరందరూ కూడా ఈ సభని దిగ్విజయపరచడానికి ఎట్లా విజయవంతం చేయాలనే దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి నాయకుల్ని, కార్యకర్తల్ని కోరుతూ అందరూ కూడా సంయమనం పాటించి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ సభని శాంతియుత వాతావరణంలో అద్భుతంగా నభూతో నభవిష్యత్ అన్న రీతిలో మనం సక్సెస్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you.
Okay, ఉన్నారు. ఏదైతే రేపు జరగబోయేటువంటి సభ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఉండవు, మీరు అందరూ వచ్చి ఇక్కడ సభని సక్సెస్ఫుల్ చేయొచ్చు. అదేవిధంగా ఈ చుట్టుపక్కల రైతు వారి సెక్షన్ ఉంటారు, మీడియాలో రకరకాల కథనాలు వస్తూ ఉంటాయి. ఏదేమైనా సరే సభను అడ్డుకుంటారన్న ఏమీ లేదు, సభ సజావుగానే సాగిద్ది. చంద్రబాబు మిమ్మల్ని అందరూ ఉద్దేశించి మంచి ప్రసంగం కూడా చేస్తాడు. తప్పకుండా ఎటువంటి ఇబ్బందులు మీరు అందరూ హాజరు కాగలని చెప్పి కోరుకుంటాం.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయ్ ఆలుక్కాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.